పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఆయురారోగ్యైశ్వర్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. అయితే మళ్ళీ దసరా నవరాత్రులు వచ్చేస్తున్నాయి. దసరా పండుగలు, హడావిళ్ళు, పూజలు, కుంకుమ పూజలు, ప్రసాదాలు మళ్ళీ మొదలైపోయిందండి. అంచేత ఈలోపు మీకు ఏ రోజు దేవుణ్ణి ఆ రోజు చక్కగా మీకు నా కుంకుమ పూజతో సమానం చూపెడతాను. అయితే ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి పాతకాలం నాటి sweet తయారు చేస్తున్నాను. ఆ sweet పేరు ఏంటంటే పాలకడాయిలు అంటారండి. ఆ పాలకడాయిల్ని ఉత్తి పాలు చక్కగాను ఏం కావాలి అనేది నేను మీకు చూపెడతాను. ఇదిగో ఈ గ్లాస్ తోటి ఒక గ్లాసు గోధుమ పిండి తీసుకున్నా, చిన్న గ్లాస్ తోటి. ఇదిగో తర్వాత ఒక 3 చెంచాలు ఎంత ఉంటుంది పొడి బియ్యం పిండి, తర్వాత కొబ్బరి, పంచదార, ఇదిగో యాలక పొడి. ఈ గ్లాస్ తోటి సగం పైగా ముప్పావు గ్లాసు పంచదార తీసుకున్నా, కొద్దిగా కొబ్బరి, ఇదిగో గ్లాసుడేమో గోధుమ పిండి, ఇవేనండి. పాలు పోసి కలిపి యాలక పొడి వేసి వీటికి కలిపాక ప్రాసెస్ అంతా కూడా మీకు చూపెడతాను, రండి వీడియోలో. ఇదిగోనండి ఈ గ్లాసుడు గోధుమ పిండి దీంట్లో పోసుకుని తర్వాత ఇదిగో 1, 2, 3 పొడి బియ్యం పిండి వేసానండి. పొడి బియ్యం పిండి వేసి ఈ పిండిని, ఇది చాలా సులువండి. పూర్వం మేము గబగబా స్కూల్ నుంచి వచ్చేసరికి ఏదైనా ఆకలి ఆకలి అన్నా కానీ మా అమ్మమ్మ గారు వాళ్ళు కూడా గబగబా ఈ పాలు ఇంట్లో ఉండేవి, బోళ్ళన్ని పాలు అవన్నీ కూడా ఎప్పటికప్పుడు మాకు ఇంట్లో ఉండటం వల్ల ఇలాంటివి చేసి బలంగా పెట్టేవారు. ఇదిగోనండి పంచదార, స్వీటుని బట్టి నేను అర గ్లాస్ కన్నా కొద్దిగా వేసాను పంచదార. ఇదిగో ఇది ఇలా కలిపి చక్కగాను ఇప్పుడు కొబ్బరి తర్వాత వేద్దాం. ఈ పిండి కలిసిపోయాక కొంచెం ఇంచుమించు ఒక గ్లాసున్నర 2 గ్లాసులు పడతాయండి పాలు, చూపెడతాను. ఇదంతా కూడా బలవర్ధకమైన ఆహారం, ఎంత బాగుంటాయోనండి ఇవి. ఇలా కలిపేసుకుని ఇంకా పాలు పోద్దాము. ఇదిగో మనం గరిటె జారుగా వేసుకోవాలన్నమాట. గరిటె జారుగా వేసుకున్నాక ఇది ఈ పాలతోటి చక్కగా కరిగిపోతుంది, పంచదార కూడా కరుగుతుంది. ఇది ఇదిగో అదిగో కొంచెం పడతాయి పాలు. అదిగో ఇలాగా వేసుకుని చూసారా, ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. అప్పుడు ఇదిగో ఈ కొబ్బరి కూడా ఇందులో వేసేసుకోవాలి. అన్నీ బలమైనవే చూసారా, కొబ్బరి, గోధుమ పిండి, పంచదార అవిని. ఏమండి బెల్లంతో చేసుకోవచ్చా అని అడగచ్చు మీరు, మీ ఇష్టం అండి. చేసుకునేవాడు బెల్లంతో కూడా చేసుకోవచ్చు. పిల్లలు గబగబాను మాకు ఏదైనా పెట్టు ఏదైనా పెట్టు అని అడిగి sweet కావాలి అన్నప్పుడు 5 నిమిషంలో ఈ పాలకడాయిలు చేసేసుకోవచ్చు అండి. ఇదిగో చూసారా, ఇలా చేసుకుని ఇలా కలిపేసుకుని అప్పుడు దీంట్లోనూ కొంచెం యాలక పొడి వేసి, అలాగా యాలక పొడి వేసేసుకుని దీన్ని ఒక 5 నిమిషాలు అలా ఉంచుదాం పక్కని. ఉంచాక మనం ఈ లోపల ఇది నానే లోపల ఒక 10 నిమిషాలు నానే లోపల నేను స్టవ్ మీద నూనె కూడా పెట్టుకుని మీకు చూపెడతాను. ఇదిగోనండి పిండి చక్కగా ఇదిగో ఇలా నానింది. ఈ నానిన పిండిని ఇదిగో ఇలాగ నూనె కాగింది ఉంది, అది అలా వేసుకోవాలి. అలాగ పొంగినట్టుగా కాసేపటికి చక్కగా వేగుతుంది. అది వేగాక ఇప్పుడు నూనె ఎక్కువగా పెట్టినప్పుడు మీకు 4, 5 వేసుకుంటే వేసుకోండి. నేనైతే ఒక్కోటే వేస్తున్నాను. నూనెని ఇప్పుడు కొంచెం అది అలా పెంచుకోవాలి. కాస్త పెంచుకుంటే మళ్ళీ అలా మీడియంలో పెట్టండి. అలా మీడియంలో పెట్టి కాలనిస్తే నెమ్మదిగా కాలుతుంది అన్నమాట. అలా అలా లేస్తాయి. చూసారా ఎలా ఉందో? ఇవి చాలా చాలా ఆరోగ్యకరమైనవండి. మీరు రేపు నా కామెంట్లలోనూ ఏమండి పంచదార బదులు బెల్లం వేసుకోవచ్చా అని అడగచ్చు. మీరు బెల్లం కూడా వేసుకుని ట్రై చేయండి, చాలా బాగుంటాయి ఇవి. ఈ రకంగా చక్కగా గోల్డ్ కలర్ రావాలి. ఇదిగో ఇంకోటి ఖాళీ ఉంది కదా అని నేను మళ్ళీ వేస్తున్నాను ఒకటి. ఇదిగో చూడండి, అది అలా వేసుకుంటే అలా చక్కగా మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు వేసుకోండి. నేను ఊరికే అలా వేసాను. అదిగో బాగా ఎర్రగా వేగాలి. ఎర్రగా వేగితేనే బాగుంటాయి. అలాగా కలర్ రావాలి. వచ్చాక మళ్ళీ మనం దీన్ని అడుగుని పట్టుకోకుండా, తీపి ఉంది కదా, అడుగుని పట్టుకోకుండా ఒకసారి దీన్ని ఇలా కదిలిస్తే అలా పైకి కదిలి, అదిగో ఆ పైకి కదిలి వేగుతుంది అన్నమాట. ఇది అలాగా ఇది కలర్ వచ్చాక చక్కటి కలర్ రావాలి ఇది, అప్పుడే బాగుంటాయి ఈ పాలకడాయిలు. ఎందుకంటే మనం చేసిందంతా పాలు, ఇదే పంచదార వీటితోటే చేసాము, చాలా స్మూత్గా ఉంటాయండి. అంచేత ఇవన్నీ గోల్డ్ కలర్ వచ్చాక ఎలా తీసుకోవాలనేవి మీకు ఇదిగో చూస్తూనే ఉండండి మీరు. అలాగా ఇదిగో చూపెడతాను ఏ కలర్ తీసాను. బాగా రావాలండి, ఎర్రటి రంగు రావాలి, అప్పుడే బాగుంటాయి. మరి తెల్ల తెల్లగా మటుకు తీసుకోకూడదు. ఇదిగో దీన్ని కూడా తిరగేద్దాం ఇలాగా. అది ఇదే ఎర్రపాని పెట్టుకోకండి, కొంచెం నేను ఇప్పుడు హైలో పెడుతున్నాను దీన్ని. హైలో పెట్టి మీకు చక్కటి రంగు వచ్చాక నేను చూపెడతాను చూడండి. ఇది ఎప్పుడు తీస్తున్నానో చూడండి. మాకు ఇక్కడ ఒక కుక్క ఉందండి, పక్క వాళ్ళ కుక్క. మహా ఎలాగంటే డిస్టర్బెన్స్ వచ్చేస్తుందని చాలామంది పెడుతున్నారు. కానీ మనం అయితే అరికట్టగలం, ఎదట వాళ్ళది కదండి. అది ఆర్చినప్పుడు అందులో నోరులేని జంతువు, మరి ఏం చేస్తాం చెప్పండి. ఇదిగో ఈ రంగులో తీసుకోండి కావాలంటే. ఇంకా అదిగో చూసారు ఎంత స్మూత్గా ఉన్నాయోను. ఇంకా కొంచెం రంగు వచ్చాక తీసుకున్నా కూడా బాగుంటాయి. ఇవన్నీ కూడా మీకు మళ్ళీ వేసి నేను చూపెడతాను. ఇదిగోనండి మీ అందరి కోసం పాతకాలం నాటి చాలా ఆరోగ్యకరమైన బలమైన పిండి వంట. ఇవి పాలకడాయిలు అంటారు. ఇదిగో చూసారా ఎంత స్మూత్గా ఉన్నాయోను. అదిగో ఎంత స్మూత్గా ఉన్నాయో చూడండి. ఇందులో వేసిన మన పాలు, పంచదార, చక్కగా యాలక పొడి, కొబ్బరి, చూడండి ఎంత మెత్తగా ఉన్నాయోను. ఇలా తయారు చేసి పిల్లలు ఎప్పుడైనా అప్పటికప్పుడు sweet కావాలన్నా ఏం చెయ్యాలన్నా ఈ పాలకడాయిలు చేసి పెట్టండి. ఎంతో ఆరోగ్యకరమైనవి కాబట్టి నేను 4-5 సార్లు చెప్తున్నాను, మీకు ఏమనుకోకండి. ఈ పిండి వంట మీరు ఆ నిమిషాన్ని ఆ నిమిషాన్ని అప్పటికప్పుడు చేసి పెట్టుకోవచ్చు. ఎవరైనా గెస్ట్లు వచ్చినా, పిల్లలు sweet కావాలని అడిగినా, ఏం చేసినా అంత సులువుగా మనం చేసుకోవచ్చు. ఇలాంటివి ఇంకా మరిన్ని వీడియోలు బోల్డన్ని చూపెడతాను మీకు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.